సోషల్ మీడియాలో బిగ్ బాస్ ప్రోమో ఆల్రెడీ రిలీజ్ అయింది. nagarjuna గారు మంచి జోష్తో ఎంట్రీ ఇవ్వడంతో పాటు కొన్ని కొన్ని విషయాలు కూడా చెప్పడం జరిగింది. ఇక రూమ్లో కూడా చాలా విశేషాలు విషయాలు అయితే ఉన్నాయి. ఇక్కడ ఒక రూమ్లో పులి బొమ్మ, పిల్లి బొమ్మ పెట్టడం జరిగింది. అంటే స్ట్రాంగ్గా ఉండే కంటెస్టెంట్స్ వీక్గా అవుతారని, వీక్గా ఉండే కంటెస్టెంట్స్ స్ట్రాంగ్గా అవ్వాలనే ఉద్దేశంతో యానిమల్ థీమ్తో ఇది ఆల్రెడీ క్రియేట్ చేశారని చెప్పడం కూడా జరిగింది. కాబట్టి ఈ విధంగా పెట్టారని మేమైతే అనుకుంటున్నాం. మీరేమనుకుంటున్నారో చెప్పండి. అంతేకాకుండా 8వ రోజు ఒకరు ఎలిమినేషన్ కూడా జరుగుతుంది. ప్రోమో కూడా రిలీజ్ అయిన ప్రోమో ఆల్రెడీ మీరు చూసుండుంటే ఏ విధంగా ఉందనేది చెప్పండి. ఇక Bigg Boss show promo release చేసిన nagarjuna గారు ప్రోమోలో భాగంగా బిగ్ బాస్ హ్యాష్ ట్యాగ్స్తో మీరు మీ క్రియేటివిటీకి తగ్గట్టు పెట్టండి. నచ్చినవన్నిటినీ కూడా నేను ఇది షోలో భాగంగా చూపిస్తూ ఉంటాం ప్రేక్షకులకంటూ చెప్పడం కూడా జరిగింది. కాబట్టి హ్యాష్ ట్యాగ్స్తో మీకు నచ్చినవన్నీ పెట్టండి. అసలు ఏమనుకుంటున్నారో మీమ్స్ లాంటివి కానీ ఏవైనా సరే ఏది పెట్టినా సరే వాళ్ళకి నచ్చిన దాన్ని మా టీవీలో టెలికాస్ట్ చేయడం జరుగుతుంది. ఇక మేల్ కంటెస్టెంట్స్లో ఆదిత్య ఓం, nikhil, Sheikh బాషా, అభయ్ నవీన్, నాగమణికంఠ, పృథ్వీరాజ్ శెట్టి, నబీలా అఫ్రిది. ఇక ఫీమేల్లో prerana kambam, Nainika, బేబక్క బెజవాడ, సోనియా, కిరాక్ సీత, విష్ణుప్రియ, యష్మి గౌడ గారు ఉన్నట్లుగా తెలుస్తూ ఉంది. ఇక తర్వాత కూడా వేరే వేరే వాళ్ళు మారే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. రూమ్స్కి యానిమల్స్ నేమ్స్ పెట్టారు. ఆ నేమ్స్ ఏంటంటే పికాకు, డ్రాగన్ ఫ్లై, జేబ్రా అని పెట్టడం కూడా జరిగింది. అంతేకాకుండా నాగ్ సార్ 3 బెడ్రూమ్స్ గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తారు. ఈ హౌస్ టూర్లో భాగంగానే ఎక్స్ప్లెయిన్ కూడా చేయడం జరిగింది. ప్రస్తుతానికి ఉన్న విశేషాలు అయితే ఇవి. ఎప్పటికప్పుడు విశేషాలు తెలియజేయడం కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.